పాములు పగబడతాయా? పాములు పాలు తాగుతాయా? పాములు బోరొత్తుంటే నాట్యం చేస్తాయా? ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ మూఢనమ్మకాలు. పాములు పాలు తాగవు, ఎందుకంటే దాని మదర్ దానికి పాలు ఇవ్వలేదు కదా. అది మ్యామల్ కాదు, అది క్షీరదం కాదు, కాబట్టి అది పాలు తాగదు. పాములు పగబట్టవు, ఎందుకంటే దాని మైండ్ డెవలప్ అయిన బ్రెయిన్ కాదు దాన్ని, కాబట్టి దానికి గుర్తుండదు. కొన్ని క్షణాలు మాత్రమే గుర్తుంటుంది, ఎక్కువసేపు గుర్తుకునే శక్తి దానికి. ఇవన్నీ సైంటిఫిక్గా ఆలోచించి చెప్పే విషయాలు. పాములు పగ పట్టవు అసలు, అందు అది కేవలం అబద్ధం మాత్రమే. తర్వాత పాములు పాలు తాగవు. తర్వాత పాములు నాట్యం చెయ్యవు బోరొత్తుంటే, ఎందుకంటే పాములు చెవిటివి, పాములకి వినపడదు అసలు. కేవలం భూతరంగాల ద్వారానే అవి ప్రయాణిస్తూ ఉంటాయి. నాలుక ఎందుకు బయటకు పెట్టిద్ది? అది కేవలం గుర్తు చేసుకోవడం కోసం స్మెల్ని అది నాలుక ఇలా బయటకు అంటూ ఉంటుంది. దాని నోట్లో జాకబ్సన్ ఆర్గన్స్ అని ఒక ప్రత్యేకమైన అవయవాలు ఉంటాయి. అవి కొన్ని క్షణాలు మాత్రం గుర్తుపెట్టుకునే అవకాశం ఉంటుంది, ఆ తర్వాత అది కూడా గుర్తుండదు. ఆ విషయాన్ని జాకబ్సన్ అనే సైంటిస్ట్ కనుక్కోవడం వలన దాన్ని జాకబ్సన్ ఆర్గన్స్ అని అంటారు. అలాగే ఈ నాగుల చవితి రోజు వెళ్ళిపోయి పుట్టలో పాలు పోయడం, దానికి గుడ్లు మింగిద్ది. అలాగే పాము తొంభై శాతం వాటిలో విషం లేని పాములే ఉంటాయి, మూడు మాత్రం విషం ఉన్న పాములు ఉంటాయి. అది విషం ఉన్నదా లేదా అంటే ఇలా పీకింది అనుకోండి, అది విషం లేని పాము. ఒక ఘాటు కానీ రెండు ఘాట్లు కానీ ఉన్నాయంటే అది విషం ఉన్న పాము. తాచుపాము, కట్లపాము, రక్తపింజరే మన ప్రాంతంలో విషం ఉన్నాయి. తాచుపాము కరిస్తే గాలి ఆడదు, ఆ ఊపిరితిత్తుల మీద పనిచేసి దాని విషయం. కట్లపాము కరిస్తే నర్వస్ సిస్టమ్ మీద పనిచేసిద్ది, దానికి ఫిట్స్ వస్తాయి. రక్తపింజర కరిస్తే ఎక్కడ రంధ్రాలు ఉంటే ఆ రంధ్రాల నుంచి రక్తం వచ్చి దాన్ని బట్టి ఏం పాము కరిసిద్ది అనేది తెలుసుకోవచ్చు. దీనికి వైద్యం ఉంది, దీనికి మందులు ఉన్నాయి. ఏ పాము తెలియకపోతే పాలివెనం అనే ఇంజక్షన్ చేస్తారు, ఏ పాము తెలిస్తే యాంటీవెనం అనే ఇంజక్షన్ చేస్తారు. మంత్రాలు పెట్టించి అలాంటి పిచ్చి పనులు చేయకుండా చక్కగా డాక్టర్ దగ్గర తీసుకెళ్తే మంచి వైద్యం ఉంది. పాములు ఎందుకు పూజించమన్నారంటే అవి ఎలుకల్ని తిని పంటని కాపాడుతాయి, అందువల్ల పాములను చంపొద్దు పూజించని పూర్వకాలం నుంచి పెట్టారు. పాములు ఫార్మర్కి ఫ్రెండ్ లాంటి.